గురుపుత్రి అయిన దేవయానికి రాజకుమారి అయిన శర్మిష్ఠకి కలహం ఎలా వచ్చిందో ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. వైశంపాయనుడు ఇలా చెప్తున్నాడు. జన్మేజయ, కచుడు సంజీవని విద్యను నేర్చుకుని రావడంతో దేవతలంతా ఆనందించారు. వారు అతని వద్దకు వచ్చి ఆ సంజీవని విద్యను నేర్చుకున్నారు. వాని పని పూర్తి అయింది కనుక వారంతా కలిసి దైత్యుల మీద దాడి చేయాలని ఇంద్రునిపై ఒత్తిడి చేశారు. ఇంద్రుడు అలాగే అని బయలుదేరాడు. దారిలో ఒక అడవిలో అనేకులు స్త్రీలు కనిపించారు. వారిలో కొంతమంది అక్కడ జలక్రీడలాడుతున్నారు. ఇంద్రుడు వాయు రూపంలో గట్టున పెట్టిన వస్త్రాలన్నిటినీ కలిపివేశాడు. కన్యలు జలక్రీడలు చాలించి ఒడ్డుకు వచ్చారు. అసురరాజు వృషపర్వుని యొక్క కూతురు శర్మిష్ఠ పొరపాటున గురుపుత్రి అయిన దేవయాని వస్త్రాలు తీసుకొని ధరించింది. ఇక్కడే దేవయాని శర్మిష్ఠకి కలహం మొదలైంది. దేవయాని, అరే నీవు అసురరాజు కూతురవు, నాకు శిశురాలవు, నా వస్త్రాలెలా ధరించావు? నీవు దురాచారివి, దీని ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది అంది. దానికి శర్మిష్ఠ, ఆహా, నీ తండ్రి రాత్రి పగలు కూడా నా తండ్రిని విడిచిపెట్టడు, వినయంగా నిలబడి బంటులాగా పొగడుతూ ఉంటాడు, నీకింత పొగరా అనింది. దేవయానికి కోపం వచ్చి శర్మిష్ఠ వస్త్రాన్ని లాగింది. దానితో శర్మిష్ఠ ఆమెను నూతిలోకి తోసివేసి చనిపోయిందనుకొని వెనక్కి తిరిగి చూడకుండా నగరానికి తిరిగి వచ్చేసింది. అదే సమయంలో యయాతి మహారాజు వేటాడుతూ గుర్రం అలసిపోగా దాహంతో రొప్పుతూ ఆ నూతి దగ్గరికి వచ్చాడు. నూతిలో నీళ్లు లేవు. కానీ ఒక అందమైన అమ్మాయిని చూశాడు. అతడు ఆమెను నీవెవరు, ఎలా నూతిలో పడ్డావని అడిగాడు. దేవయాని దేవాసుర యుద్ధంలో మృతులైన రాక్షస వీరులను తన సంజీవని విద్య చేత బ్రతికించే మహర్షి శుక్రాచార్యుని కూతురున నేను. నేను ఇలా ఆపదలో చిక్కుకున్నానని నా తండ్రికి తెలియదు. నీవు నాకు చేయి అందించి నన్ను బయటకు తీయి. నీవు కులీనుడవని, శాంతుడవని, బలశాలివని, యశస్వివని అనుకుంటున్నాను. నూతిలో నుండి బయటకు తీయడం నీ వంటి వానికి ధర్మం అని అంది. యయాతి బ్రాహ్మణ కన్య అని ఆమెను బయటకు తీశాడు. ఆమె అనుమతితో రాజధానికి వెళ్లిపోయాడు. ఇక్కడ దేవయాని శోకాకులిత చిత్తంతో నగర సమీపానికి వచ్చి దాసీని పిలిచి తాను వృషపర్వుని రాజ్యంలో అడుగుపెట్టనని తండ్రికి చెప్పమని కబురు పంపింది. దాసి వెళ్లి శుక్రాచార్యునికి శర్మిష్ఠ చేసిన పని చెప్పింది. శుక్రాచార్యునికి కూతురు దురవస్థ విని చాలా దుఃఖం కలిగింది. వెంటనే అతను ఆమె వద్దకు వెళ్లి ఆమెను హృదయానికి హత్తుకొని, తల్లి, మనుషులు తాము చేసిన కర్మల ఫలితాలను అనుసరించి సుఖదుఖాలు పొందుతూ ఉంటారు. నీవు చేసిన అనుచిత కృత్యానికి ఇది ప్రాయశ్చిత్తమో ఏమో అని ఓదార్చాడు. దేవయాని, తండ్రి, ఇది ప్రాయశ్చిత్తం అవని కాకపోని, ముందు నాకు ఒక విషయం చెప్పు. వృషపర్వుని కూతురు కళ్ళు ఎరుపెక్కగా రూక్షవచనాలతో, నీ తండ్రి మా వద్ద భట్రాజు, మమ్మల్ని స్తుతిస్తూ భిక్షం అడుగుతూ దానాలు తీసుకుంటూ ఉంటాడు అని అనింది. ఆమె అన్నది సబబేనా? అలాగే అయితే నేను ఇప్పుడే వెళ్ళి శర్మిష్ఠను క్షమించమని అడిగి ఆమెకి సంతోషం కలిగిస్తాను అనింది. శుక్రాచార్యుడు, పుత్రి, నీవు యాచకుడు, భట్రాజు, దానం తీసుకునేవాని యొక్క కూతురివి కావు. ఎవరిని పొగడని అందరి పొగడ్తలు పొందే పవిత్రుడైన బ్రాహ్మణుని యొక్క కూతురివి.
ఈ విషయం వృషపర్వుడికి, యయాతికి, ఇంద్రుడికి కూడా తెలుసు. అచింత్యమైన బ్రాహ్మణత్వం, నిర్ద్వంద్వమైన ఐశ్వర్యం నా బలం. భూలోక స్వర్గలోకాలలోని అన్నిటి మీద నాకు అధికారం ఉంది. ప్రజల కోసం వర్షాలు కురిపించేది నేనే, ఓషధులను పోషించేది నేనే. సంతుష్టుడైన బ్రహ్మ నాకు ఈ అధికారం ఇచ్చాడు. నేను సత్యాన్నే చెబుతున్నాను అని అన్నాడు. అనంతరం ఆమెను బుజ్జగిస్తూ మరలా తన్ను నిందిస్తున్నా సహించగలిగే పురుషుడు లోకంలో విజయం పొందగలడు అని తెలుసుకో. ఎగిసిపడే క్రోధాన్ని గుర్రంలాగా వశంలో ఉంచుకోగలిగిన వాడే అసలైన సారథి, కానీ పొడవాటి కళ్ళెం పట్టుకున్నవాడు కాదు. క్రోధాన్ని క్షమతో అణిచివేసేవాడే ఉత్తముడు. క్రోధాన్ని అరికట్టినవాడు, నిందను సహించేవాడు, ఇతరులు వేధించినా దుఃఖపడనివాడు పురుషార్థాలను పొందుతాడు. వంద ఏళ్లు నిరంతరం యజ్ఞం చేసిన వానికంటే క్రోధాన్ని దరికి చేరనివ్వని వాడే శ్రేష్ఠుడు. మూర్ఖులు, అల్పులు పరస్పరం కలహిస్తూనే ఉంటారు, కానీ తెలివైన వారు అలా ఎప్పుడూ చేయరు అని అన్నాడు. దేవయాని, తండ్రి, నేనింకా చిన్నదాన్ని అయినా ధర్మాధర్మాల మధ్య అంతర్యాన్ని గుర్తించగలను. క్షమ, నింద యొక్క బలాన్ని, దుర్బలత్వాన్ని ఎరుగుదును. తన మేలు కోరుకునే గురువు ఎప్పుడూ శిష్యుని దుష్టత్వాన్ని క్షమించకూడదు. అందుకనే నేను ఈ అల్పబుద్ధుల వద్ద ఉండలేను. సదాచారాన్ని, కులీనతను నిందించే మనుషుల మధ్య ఉండకూడదు. వాటిని ప్రశంసించే వారి మధ్యనే ఉండాలి అంది. దేవయాని మాటలు విన్నాక శుక్రాచార్యుడు ఆ పైన ఎలాంటి ఆలోచన లేకుండా వృషపర్వుని కొలువు కూటానికి వెళ్ళి క్రోధంతో, రాజా, అధర్మం చేసిన వాడికి వెంటనే ఫలితం కనపడకపోయినా అది మెల్లమెల్లగా అతని మూలాన్ని హరించి వేస్తుంది. ఒకవైపు మీరంతా బృహస్పతి కుమారుడు, సేవాపరాయణుడు అయిన కచుని హత్య చేశారు. మరోవైపు నా కుమార్తెను వధించే ప్రయత్నం చేశారు. నేను ఇంక మీ దగ్గర ఉండను, మిమ్మల్ని విడిచి వెళుతున్నాను. నీవు నన్ను వ్యర్థ ప్రలాపి అనుకుంటున్నావు, అందుకేనా తప్పు చేసిన వారికి దండించకుండా ఊరుకున్నావు అని అడిగాడు. వృషపర్వుడు చేతులు జోడించి, గురుదేవా, నేను మిమ్మల్ని ఎప్పుడూ అసత్యవాది అని కానీ అధర్మపరులు అని గాని అనుకోలేదు. మీరు సత్యధర్మపరులే. మీరు మమ్మల్ని విడిచి వెళితే మేము సముద్రంలోకి దూకి చావాలి. మీరు తప్ప మాకు వేరే గతి లేదు అన్నాడు. శుక్రాచార్యుడు, ఇదిగో చూడు, నీవు సముద్రంలోకి దూకి చచ్చినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, కానీ నేను నా గారాల పుత్రికి అవమానం జరగడం సహించలేను. నా ప్రాణాలన్నీ ఆమె మీదే. నీవు నీ మేలు కోరితే ఆమెను ప్రసన్నం చేసుకో అని చెప్పాడు. వృషపర్వుడు దేవయాని వద్దకు వెళ్ళి, అమ్మా, నీవు కోరిన కోరిక తీరుస్తాను, అలుకమాను అని ప్రార్థించాడు. దేవయాని వెయ్యి మంది దాసులతో కలిసి శర్మిష్ఠ తనకు సేవ చేయాలని, తాను ఎక్కడికి వెళ్ళినా తన వెంట రావాలని అడిగింది. వృషపర్వుడు శర్మిష్ఠకు దాది ద్వారా నీ జాతికి మేలు చేయి. శుక్రాచార్యుడు తన శిష్యులను వదిలిపోవాలనుకుంటున్నాడు. నీవు దేవయాని కోరిక తీర్చు అని కబురు పంపాడు. శర్మిష్ఠ, దేవయాని శుక్రాచార్యులు ఎక్కడికి వెళ్ళరు, నేను వారి కోరికలన్నీ నెరవేరుస్తాను అని చెప్పి ఆమె దేవయానికి దాసిగా ఉండటానికి అంగీకరించింది. ఆమె దేవయానితో, నేను ఇక్కడే కాదు, నీవు అత్తారింటికి వెళ్ళినా అక్కడ కూడా నీకు సేవ చేస్తాను అన్నది. దేవయాని, ఏంటి, నీ తండ్రి వద్ద బిచ్చమెత్తుకుంటూ అతన్ని పొగుడుతూ అతడు ఇచ్చింది పుచ్చుకుంటూ ఉండేవాడి కూతుర్ని కదా, నాకు దాసిగా ఎలా ఉంటావు అని అవహేళనగా మాట్లాడింది. అందుకు శర్మిష్ఠ, ఏమైనా సరే జాతి విపత్తులో ఉన్నప్పుడు రక్షించి తీరాలి. ఇందుకోసమే నేను నీకు దాసిని అయ్యాను. నీకు పెళ్లి అయ్యాక కూడా నీతో వచ్చి నీకు సేవ చేస్తాను అంది. దేవయాని అలుకమాని శుక్రాచార్యునితో కలిసి ఆశ్రమానికి తిరిగి వచ్చింది.